ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. అల్లిసాహెబ్ ఆయుర్వేద వైద్యము ఎన్నో ఏళ్ల నుంచి మోకాళ్ళ నొప్పులతో, మెడమ నొప్పులతో, షోల్డర్ నొప్పులతో, సయాటికా నొప్పితో బాధపడుతున్న వారికి అద్భుతమైన ఆయుర్వేద వైద్యంతో శాశ్వత పరిష్కారం లభించును. ఎలాంటి దీర్ఘకాలిక వ్యాధులకైనా అల్లిసాహెబ్ ఆయుర్వేద వైద్యం మందులు వాడితే ఖచ్చితంగా పూర్తి స్థాయిలో నివారణ కలుగును. ఇందులో భాగంగా రేపు అనగా ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారము ప్రొద్దుటూరు పట్టణంలో మా క్యాంపు కలదు. ఆ ప్రాంత వాసుల కోరిక మేరకు ప్రతి నెల ఇరవై ఐదో తారీఖు పొద్దుటూరు పట్టణంలో అందుబాటులో ఉంటుము. మా వివరముల కొరకు మా number double nine double six seven zero two seven eight six, తొంభై తొమ్మిది అరవై ఆరు ఏడు సున్నా రెండు ఏడు ఎనిమిది ఆరు. పొద్దుటూరు పట్టణ పరిసర ప్రాంత వాసులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నారని మరొకసారి తెలియజేస్తూ, ఈ వీడియోను ప్రతి ఒక్కరూ సేవా దృక్పథంతో అందరికీ తమ తమ సోషల్ మీడియాలో ఫార్వర్డ్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. వైద్యం చేయడంలో భాగంగా వైద్య సహాయం చేసిన వారికి కానీ అల్లా అన్ని వేళలా అందరినీ పరిరక్షించుగాక. మిత్రులారా, ఈ అవకాశాన్ని ఆ ప్రాంత ప్రజలందరూ ఉపయోగించుకుంటారని కోరుకుంటూ మరొక్కసారి మా నెంబరు తొంభై తొమ్మిది అరవై ఆరు ఏడు సున్నా రెండు ఏడు ఎనిమిది ఆరు. అల్లిసాహెబ్ ఆయుర్వేద వైద్యం. Thank you.